Good morning friends, Telangana history నిన్నటి లెసన్ కంటిన్యూషన్. మనం నిన్న కొత్త రాతి యుగం వరకు నేర్చుకున్నాము. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి రాక్షస గుళ్ళ యుగము. ఈ రాక్షస గుళ్ళ యుగం అనేది మనకి క్రీస్తుపూర్వం పదిహేను వందల సంవత్సరాల నుంచి క్రీస్తు శకం మూడు వందల సంవత్సరాల వరకు ఉన్న కాలాన్ని మనం రాక్షస గుళ్ళ యుగం అంటారు. ఇక్కడ మెయిన్గా ఉపయోగించింది వచ్చేసి ఇనుప లోహ పనిముట్లు అనమాట. అంటే ఈ రాక్షస గుళ్ళ యుగంలోనే ఇనుప పనిముట్లు వాడడం అనేది ప్రారంభం జరిగింది. ఓకేనా? ఇనుము ఎక్కువగా ఉపయోగించాం కాబట్టి ఈ యుగాన్ని మనం అయో యుగం అని కూడా అంటాం. ఈ యుగంలో మనకి పట్టణాలు, చిన్న చిన్న రాజ్యాలు, లిపి మొదలైన నాగరికత చిహ్నాలు ప్రారంభమైంది. అంటే ఇంతకుముందు వరకు మనకి లిపి ఉండేవి కాదు కదా, కానీ ఈ యుగంకి వచ్చేసరికి చిన్న చిన్న పట్టణాలు ఏర్పడ్డాయి, చిన్న చిన్న రాజ్యాలు ఏర్పడ్డాయి. అంటే మనం చెప్పాం కదా పదహారు మహాజనపదాలు, దీని తర్వాత నుంచి మనకు అవి కంటిన్యూ అవుతాయి. సో లిపి మొదలైన నాగరికత చిహ్నాలు అనేది ప్రారంభమైంది. ఈ యుగాన్ని మనము చరిత్ర పూర్వయుగము, చారిత్రక యుగం మధ్య మధ్య సంధి యుగం అంటాం అనమాట. ఈ రాక్షసగుల యుగాన్ని ఏమంటామంటే చరిత్ర పూర్వయుగం మరియు చారిత్రక యుగం మధ్య ఉన్నటువంటి సంధి యుగం, ప్రోటో హిస్టరీ పీరియడ్ లేదా పురా చారిత్రక యుగం అని కూడా అంటారు. ఇది రాక్షస గుల యుగంలో కంటిన్యూ ఉంది ఇంకా. సో నెక్స్ట్ ఏంటి మనకి అంటే కొత్త రాతి యుగం యొక్క ఆర్థిక వ్యవస్థ లక్షణాలు. ఈ కొత్త రాతి యుగం యొక్క ఆర్థిక వ్యవస్థ లక్షణాలు ఏంటి అంటే కొత్త రాతి యుగపు ఆర్థిక వ్యవస్థ ఎక్కువ దేని మీద ఆధారపడి ఉందంటే పశుపోషణ, వ్యవసాయం మీద ఆధారపడి ఉందన్నమాట. ఓకేనా? సో మహబూబ్ నగర్ జిల్లాలో ఉట్నూరులో చేసిన బూడిద కుప్పలు, కొన్ని అడవి జంతువుల దొడ్లు, పశువులు మందగా ఉంచిన కొట్టాలకు నిదర్శనాలు అనమాట. అంటే మనకి ఇవి దొరికాయి ఎక్కడ త్రవ్వకాలలో మహబూబ్ నగర్ జిల్లాలో ఉట్నూరులో బూడిద కుప్పలు దొరికాయి. నెక్స్ట్ అడవి జంతువుల దొడ్లు దొరికాయి, పశువుల మందలు ఉంచిన కొట్టాలకు నిదర్శనాలు. ఈ పశువుల పేడ కుప్పలు అనేవి ఒక కర్మకాండలా చేసి దహనం చేయడం వల్ల బూడిద కుప్పలు ఏర్పడ్డాయి. బూడిద కుప్పలు ఎలా ఏర్పడ్డాయి అంటే పశువుల పేడను కాల్చడం వల్ల ఈ బూడిద కుప్పలు అనేది ఏర్పడ్డాయి అనమాట. సో ఇక్కడ చూడండి, కొత్త రాతి యుగపు ఆవాసాలలో పశుపోషణ అన్నాం కదా, పశుపోషణ ప్రాధాన్యం తెలిపే మూపురం ఉన్న ఎద్దులు అంటే టెరాకోట, కాల్చిన మట్టి ఉంటారు కదా, ఆ టెరాకోట బొమ్మలు, ఓకేనా, మూపురం ఉన్న ఎద్దు, రాతి బొమ్మలు, రాతి చిత్రలేఖనాలు ఇవి వెలుగు చూసాయి. ఎక్కడ అంటే కొత్త రాతి యుగంలో. సో ఈ యుగపు రంగు చిత్రాలు, రేఖా చిత్రాలు కరీంనగర్ జిల్లాలో ఎక్కడ దొరికాయి? బూదగని, వరంగల్ జిల్లాలో పాండవుల గుట్ట, నల్గొండ జిల్లాలో రాచకొండ, ఖమ్మం జిల్లాలో నల్లముడి, మహబూబ్ నగర్ జిల్లాలో దుప్పడిగట్టు. అంటే ఈ ప్లేసెస్లో కూడా ఈ రంగు చిత్రాలు, ఈ రేఖా చిత్రాలు అనేది మనకు వెలుగు చూసాయి. సో ఇది ఇంపార్టెంట్ అమ్మా, మన గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అడిగిన క్వశ్చన్ ఇది. కొన్ని అదేంటి ఏంటి కొత్త రాతి యుగపు స్థిర ఆవాసాలలో లభించినటువంటి గింజల యొక్క అవశేషాలను బట్టి ఆ కాలపు ప్రజలు ప్రధానంగా జొన్నలు, రాగులు, పప్పులు, పెసలు, మినుములు, ఉలవలు, వడ్లు పండించేవారని తెలుస్తుంది. పెసలు మెన్షన్ చేశాడు, రాగులు మెన్షన్ చేశాడు, జొన్నలు మెన్షన్ చేశాడు ఎగ్జామ్లో గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో. ఓకేనా? సో కొన్ని ప్రాంతపు కొత్త రాతి యుగం యొక్క స్థిర నివాసాల్లో లభించిన గింజలు అంటే ఆహారపు గింజలు దొరికాయి అనమాట. ఆ గింజలను బట్టి ఆ కాలపు ప్రజలు వీటిని పండించేవారు అని తెలిసింది. జొన్నలు, రాగులు, పప్పులు, పెసలు, మినుములు, ఉలవలు, వడ్లు పండించేవాళ్ళు. ఓకేనా? అది మనకి కొత్త రాతి యుగంలో ఉన్నటువంటి ఆర్థిక విధానము. నెక్స్ట్ ఏంటి మత సంస్కార విధానం. కొత్త రాతి యుగంలో ఏం చేసేవాళ్ళు అంటే చనిపోయిన వాళ్ళ శవం ఉంటుంది కదా, వాళ్ళ తలని ఉత్తరం వైపు పెట్టి ఖననం చేసేవాళ్ళు అనమాట. సో దానికి సంబంధించి ఒక ఆధారం ఏం దొరికింది అంటే నాగార్జున కొండ ఆవాస ప్రాంతంలోనే ఇద్దరు శిశువులు అంటే ఇద్దరు చిన్న పిల్లల్ని కుండలో సమాధి చేసిన ఆధారాలు మనకి నాగార్జున కొండలో దొరికాయి అనమాట, వెలుగు చూసాయి. నెక్స్ట్ మనం ఇందాక చెప్పాం కదా రాక్షస గుళ్ళ యుగం అనేది లాస్ట్ది రాక్షస గుళ్ళ యుగం. దీన్నే మనం పెద్దరాతి యుగం అని కూడా అంటాము. క్రీస్తుపూర్వం పదిహేను వందల నుంచి మూడు వందల వరకు ఉన్నటువంటి తెలంగాణలో ప్రజలు చనిపోయిన వారి అస్థి పంజరాలను మట్టి శవపేటికలో గానీ రాతి గూడులో గానీ పెట్టి పూడ్చి ఆ గూడు చుట్టూ కూడా పెద్ద పెద్ద రాళ్లను వలయాకారంలో నిలిపేవాళ్ళు. అంటే రాక్షస గుళ్ళ యుగంలో ఎలా జరిగేది అంటే ఎవరైనా ప్రజలు చనిపోతే వాళ్ళ యొక్క అస్థి పంజరాలని మట్టి శవపేటికలో పెట్టి రాతి గూడులో కానీ, అంటే మట్టి శవపేటికలో అయినా లేదంటే రాతి గూడులో కానీ పెట్టి దాన్ని పూడ్చి మళ్ళీ ఆ గూడు చుట్టూ కూడా పెద్ద పెద్ద రాళ్లను వలయాకారంలో నిలిపేవారనమాట. ఈ యుగంలోనే మొదటిసారిగా ఇనుము వస్తువులు దొరికాయి కాబట్టి దీన్ని అయోయుగం అని కూడా అంటామని ఇందాకే చెప్పాం. స్థానిక ప్రజలు వీటిని పాండవ గుళ్ళు, వీర్లపాడులు అని కూడా అంటారు. సో మనిషి చనిపోయినా కూడా ఆత్మ జీవించి ఉంటుంది అని వీళ్ళు నమ్ముతారనమాట. సో కాబట్టి అంటే మనిషి చనిపోయిన ఆత్మ జీవించి ఉంటుంది కాబట్టి అది ఒకవేళ గ్రామాల్లోకి వచ్చి ప్రజలకు హాని చేస్తుందేమోనని వాళ్ళని సమాధి వరకే పరిమితం చేసి ఉంచడం కోసం చనిపోయిన వ్యక్తి వాళ్ళు బతికున్నప్పుడు ఏవైతే పనిముట్లు వాడతారో వాళ్ళకి ఇష్టమైన ఆహారం ఏదైతే ఉంటుందో ఆ ఆహారాన్ని ఆ పనిముట్లను కూడా ఆ కుండలో పెట్టి సమాధిలో నిక్షిప్తం చేసేవాళ్ళు. సో చాలా సందర్భాల్లో చనిపోయిన వ్యక్తికి వాళ్ళకి ఇష్టమైనటువంటి పెంపుడు జంతువులను కూడా అతనితో పాటు ఖననం చేసేవారనమాట. సో ఈ పద్ధతి ప్రపంచం మొత్తం మీద ఉంది, అట్లాగే ఆసియాలో కూడా ఉంది, అలాగే ఆసియాలో ఇండియాలో కూడా ఉంది, ఇండియాలో దక్కన్లో ఉంది, దక్కన్లో తెలంగాణలో కూడా ఉందన్నమాట. అది మొత్తం ప్రపంచం మొత్తంలో ఉంటుంది, ఆసియా ప్రాంతంలో ఉంటుంది, ఆసియా నుంచి ఇండియాలో ఉంటుంది, ఇండియాలోని దక్కన్లో, ఆ దక్కన్లో కూడా ఎక్కువగా తెలంగాణలో కూడా ఉంటుందన్నమాట. సో మనకి ఇక్కడ ఏంటి అంటే హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం ఆవరణలో ఉన్న రాక్షసగూడు దేశంలోనే మొదటిదనమాట. అంటే దేశంలో దొరికిన మొట్టమొదటి రాక్షసగూడు ఎక్కడిది అంటే హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం ఆవరణలో ఉన్నదనమాట. సో దాంట్లో ఆహారపు గింజలు నాలుగు వేల రెండు వందల యాభై సంవత్సరాల క్రింద అని చెప్పేసి నిర్ధారించడం జరిగింది. సో నెక్స్ట్ చనిపోయిన మనుషులను అలాగే సమాధి చేస్తే వాటిని మొదటి తరహా సమాధి, అంటే చనిపోయిన వ్యక్తిని డైరెక్ట్గా తీసుకెళ్లి సమాధి చేస్తేనేమో వాళ్ళని మొదటి తరహా సమాధులు అంటారు. అట్లా కాకుండా శవాలను కాల్చిన తర్వాత వాళ్ళని కాల్చిన తర్వాత ఎముకలు అవి వస్తాయి కదా బూడిద, వాటిని సమాధి చేస్తేనేమో వాటిని రెండో తరహా సమాధులు అంటారనమాట. సో రాక్షస గుళ్ళ నిర్మాణం అనేది నిర్మాణం ఆధారంగా నాలుగు రకాలు. ఒకటి ఏంటి అంటే గుంత సమాధులు. సో గుంత సమాధులు మనం పిట్ బరియల్ అని కూడా అంటాము. అంటే ఒక గుంత తవ్వి అందులో మట్టి శవపేటికని కానీ దీర్ఘచతురస్రాకార ప్రాతిపలక గదిలో కానీ అస్థిపంజరాన్ని పెట్టి పూడ్చి దాని చుట్టూ వలయాకారంలో పెద్ద పెద్ద రాళ్ళు నింపితే దాన్ని గుంత సమాధి అని అంటారనమాట. నెక్స్ట్ గూడు సమాధి. గూడు సమాధి అంటే ఏంటి? ఈ దీర్ఘచతురస్రాకార రాతి గది ఉంది కదా, దీంట్లోనేమో పూర్తిగా పూడ్చి చుట్టూ రాళ్ళు పేరుస్తారు. ఇక్కడేమో రాతి గదిని పూర్తిగా పూడ్చకుండా ఒక మూరెడు ఎత్తు నుండి భూమి ఉపరితలం పైకి కనిపించే విధంగా పూడుస్తారనమాట. ఇక్కడేమో పూర్తిగా పూడుస్తారు, ఇక్కడ మాత్రం ఒక మూరెడు పైకి కనిపించే విధంగా పూడిస్తే దాన్ని ఏమంటారంటే గూడు సమాధి అంటారు. ఇవి రెండు మనకి ఎక్కడ దొరికాయి అంటే కృష్ణానది యొక్క ఎడమ ఒడ్డున కనిపించాయి అనమాట. సో నెక్స్ట్ నెక్స్ట్ మనకి ఏంటి అంటే గది సమాధులు. గది సమాధి అంటే ఏంటంటే రాతి సమాధి మొత్తం భూమి ఉపరితలంపై మీదనే ఉంటే గది సమాధి అంటారు. అంటే అది ఇంతకుముందు మనం ఫస్ట్ దాంట్లో పూర్తిగా పూడ్చాము. రెండో పద్ధతిలో గూడు సమాధిలోనేమో ఒక మూరెడు పై కనిపించే విధంగా. కానీ గది సమాధి అంటే ఏంటి? భూమి మొత్తం కూడా భూమి ఉపరితలం మీద, అంటే వాళ్ళు పూడ్చడం ఏమి ఉండదు, భూమి ఉపరితలం మీదనే ఉంటే దాన్ని గది సమాధి అంటారు. గుహ సమాధి అంటే కొండలలో గుండ్రటి గుహలను తొలిచి వాటిలో శవాలను పెడితే వాటిని గుహ సమాధులు అంటారు. ఈ గది సమాధులు గుహ సమాధులు అనేది మనకి గోదావరి కుడివైపున వీటి అవశేషాలు కనిపించాయి అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ ఏంటి, మహబూబ్ నగర్ జిల్లాలో ఉప్పలపాడు గుంత సమాధిలో పడవ ఆకారపు శవపేటిక లభ్యమైందనమాట. సో అలాగే మహబూబ్ నగర్ జిల్లాలోని చిన్నమారూరు గూడుపై తడిక గుర్తులు కనిపించాయి. ఓకేనా. సో ఈ రాతి పలకల గూడు అనేది ఏ ఆకారంలో అంటే స్వస్తిక్ లేదా ప్లస్ ఆకారంలో కనిపిస్తాయి. సో గూడు నిర్మాణంలో వాడిన నాలుగు రాతి సల్పల్లో ఏదో ఒక దానిని ముఖ్యంగా తూర్పు వైపు రాతి పలకను ఒక్కొక్కసారి ఒక్కో వైపు ఒక రంధ్రం ఉంటుందన్నమాట. ఆ రంధ్రం ఎందుకు అంటే ఆ చనిపోయిన యొక్క ఆత్మ బయటికి సంచరించేందుకు, లేదంటే సమాధి క్రతులు నిర్వహించినప్పుడు ఆహార పదార్థాన్ని వాటిని ఆ రంధ్రం ద్వారా లోపలికి వేయడం కోసం అలా ఒక రంధ్రం అనేది ఉంటుందన్నమాట. సో రంధ్రం కాకుండా కొన్నిసార్లు రాతి తలుపుల మాదిరిగా కూడా ఉంటాయన్నమాట. అంటే అలాంటి అవశేషాలు ఎక్కడ దొరికాయి అంటే వరంగల్, ఖమ్మం జిల్లాలో ఎక్కువగా కనిపించాయి. నెక్స్ట్ తెలంగాణలో రాక్షసగుళ్ళ దగ్గర రకరకాల నిలువురాళ్ళు కూడా, అంటే నిలువురాళ్ల షేప్లో ఉన్నటువంటి రాక్షసగుళ్ళు కూడా దొరికాయి. అవి ఎక్కడంటే హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయ ఆవరణలో మరియు నల్గొండ జిల్లాల్లో ఫణిగిరి, ఆలేరు ప్రాంతంలో, వరంగల్లో బమ్మెర, లేబర్తే, రేబర్తి, మెదక్ జిల్లాలో శివారు వెంకటాపూర్లో ఈ నిలువు రాళ్ళు ఈ నిలువు రాళ్ళు అనేవి అవశేషాలు కనిపించాయి అనమాట. సో ఈ నిలువు రాళ్ళు వరుసగా సమాంతర వరుసలుగా మనకి మెహబూబ్ అంటే వరుసగా ఉండొచ్చు, సమాంతర వరుసలుగా ఉండొచ్చు. ఈ అవశేషాలు మహబూబ్ నగర్ జిల్లాలో కనిపించాయి. సో ఇవన్నీ మీరు అంతగా గుర్తుపెట్టుకోకపోయినా నేను ఏవైతే హైలైట్ చేశానో అవి మాత్రం మీరు కంపల్సరీ చదవాలి. సో మానవాకార శిలలు, శిలువాకార శిలలు ఏమో వరంగల్ జిల్లాలో కనిపించాయి. ఓకేనా. అలంకరణకు ఉపయోగించే మట్టి పూసలేమో మహబూబ్ నగర్ జిల్లా వీరాపురంలో కనిపించాయి. సో ఏవేవి ఇక్కడ లభ్యమయ్యాయని కూడా ఉన్నాయి. మట్టి గాజులేమో హైదరాబాద్ మౌలాలి దగ్గర, కుక్కలేమో నిజామాబాద్ పోచంపల్లిలో, కొమ్ములు తిరిగిన పొట్టేలేమో మహబూబ్ నగర్ జిల్లాలో, తర్వాత ఏమో పొడవాటి కొమ్ముల దున్నపోతేమో షేరుపల్లిలో, దున్నపోతు యొక్క తలనేమో కరీంనగర్ జిల్లా పెద్దబొంకూరులో. వీటిని దున్నపోతును ఎక్కువగా వ్యవసాయం రవాణా కోసం వాడారు అని తెలుస్తుంది. గుర్రాలు, ఏనుగులు రవాణా మరియు వేట యుద్ధాలలో వాడినట్టుగా, అంటే రవాణా కోసము, వేట కోసము, యుద్ధాల కోసం వాడినవి ఏంటి అంటే గుర్రాలు, ఏనుగులు అనమాట. వ్యవసాయము మరియు రవాణా కోసం వాడింది దున్నపోతు యొక్క తల అనేది తెలుస్తుంది. చేపలు పట్టే గాలాలు మహబూబ్ నగర్ జిల్లాలో దొరికాయి. బంగారు పూసలు, చెవిపోగులు కరీంనగర్ జిల్లా కదంబాపూర్, వెండి పూసలు, చెవిపోగులు ఖమ్మం జిల్లా రాయగిరి, బంగారు పుంగరమేమో ఖమ్మం జిల్లా పోలిచెట్టు చెరువు. అంటే ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ దొరికాయి అనేది ఉందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ అయోయుగంలో ప్రజలు ప్రధానంగా పశుపోషణ వ్యవసాయం చేసి ధాన్యాలు నిల్వ చేసుకున్నారు. అంటే అయోయుగం అంటే ఏంటి? రాక్షస గుళ్ళ యుగమే. అక్కడే కదా మనం ఇనుము తయారు చేయడం తెలుసుకున్నారు. కాబట్టి ప్రజలు ప్రధానంగా పశుపోషణ వ్యవసాయం చేసి ధాన్యాలు నిల్వ చేసుకున్నారు. మరి ధాన్యాలు నిల్వ చేసుకోవడం వల్ల ఆహార సేకరణ కోసం వాళ్ళు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ సేవ్ చేసుకున్నారు కాబట్టి. కాబట్టి వీళ్ళకి ఫ్రీ టైం దొరకడం వల్ల వీళ్ళు చిత్రకళను కూడా నేర్చుకున్నారు. సో ప్రకృతి సిద్ధంగా లభించే ఎరుపు, నలుపు, తెలుపు రంగులతో కొండ గుహల్లో బొమ్మలు గీశారనమాట. ఈ బొమ్మలు ఎక్కడ మనకు దొరికాయంటే వరంగల్ జిల్లా నర్సాపూర్, మెదక్ జిల్లా ఎద్దునూరులో లభ్యమయ్యాయి. తర్వాత పశుపోషణ, భూమి సాగు భూమిని సాగు చేయడం వల్ల కొత్త కొత్త వృత్తులు అనేవి వచ్చాయన్నమాట. ఆ వృత్తుల వల్ల ఆహారం వాళ్ళకి సమృద్ధిగా లభించి సమాజం అనేది విస్తరించింది. ఆ సమాజాన్ని నియంత్రించడం కోసం ఇప్పుడు వాళ్ళ ఇంతకుముందు వరకు ఫైనాన్షియల్గా లేకపోవడం వల్ల వాళ్ళు సమానం, అందరూ సమానమనే భావనతో ఓన్లీ గ్రామాల్లో నివసించేవాళ్ళు. కానీ వీళ్ళకి పశుపోషణ, నెక్స్ట్ వ్యవసాయం పెరగడం వల్ల వాటిని అమ్మడం వల్ల వాళ్ళకి ఫైనాన్షియల్గా కూడా డెవలప్ అయ్యారనమాట. సో అట్లా డెవలప్ అవ్వడం వల్ల ఒక సమాజం అనేది విస్తరించింది. ఆ సమాజాన్ని మరి ఒక సమాజం ఉంది అంటే మంచి చెడు అన్నీ ఉంటాయి కదా, ఆ సమాజాన్ని నియంత్రించాలంటే ఒక రాజకీయ వ్యవస్థ అవసరం ఉంటుందన్నమాట. సో ఈ రాజకీయ వ్యవస్థ అవసరం ఉండడం వల్ల దీంతో ఆరవ శతాబ్దంలో మనకి మహాజనపదాలు అనేవి, అంటే గణ యుద్ధాలు జరిగాయి కదా, సో మహాజనపదాలు ఏర్పడ్డాయి. అందులో ఒక మహాజనపదమే అశ్మక జనపదం, అది తెలంగాణలో ఉంది అని చెప్పేసి తెలుసుకుంటాం. ఓకేనా. సో ఇక్కడతో మనకి చరిత్రక పూర్వయుగం అయిపోయింది. ఈ పదహారు మహాజనపదాలు ఏర్పడ్డాయి, అశ్మక అశ్మక జనపదం అన్నాం కదా. సో దీని కంటిన్యూషన్లో మనకి నెక్స్ట్ తెలంగాణలో ఫస్ట్ వచ్చింది శాతవాహన రాజవంశము. సో నెక్స్ట్ క్లాస్లో మనం శాతవాహనుల గురించి తెలుసుకుందాం. ఓకేనా. So thank you very much.